జీడికంటి వీరాచల రామచంద్ర స్వామి ఆలయంలో ఈ నెల 4 నుంచి ప్రారంభం కానున్న బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను, ఆలయ ఆవరణలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఎమ్మెల్యే కడియం శ్రీహరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని జీడికల్ రామచంద్ర స్వామి ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి పనులు చేపట్టేందుకు మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తున్నట్లు వెల్లడించారు. ఆలయ అభివృద్ధికి ప్రభుత్వ పరంగానే కాకుండా స్థానిక దాతలు కూడా సహకారం అందించాలని కోరారు. నా వ్యక్తిగతంగా 2 లక్షల విరాళం అందించనున్నట్లు ప్రకటించారు. ఎమ్మెల్యే విరాళం ప్రకటించిన నేపథ్యంలో మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి విరాళాలను ప్రకటించారు. దాతలు స్వచ్ఛందంగా ఆలయ అభివృద్ధికి సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి చిందం వంశీ, ఆలయ కమిటీ చైర్మన్ ఏలే నరసింహమూర్తి, ఆలయ కమిటీ డైరెక్టర్లు, Jangaon market vice chairman Kolluru Shivakumar, RDO, DPO, వివిధ శాఖల అధికారులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పర్యవేక్షించడానికి మన ఆర్డీఓ జనగాం గారిని కోఆర్డినేటర్గా పెట్టుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన ఆర్డీఓ జనగాం గారికి, అదేవిధంగా మన ఎస్సీ జనగాం ఎన్పిడిసిఎల్ గారికి, మన ఈఈ గారికి, డిపిఓ గారికి, అదేవిధంగా డిఈ మిషన్ భగీరథ గారికి, ఏసీపీ గారికి, మన చైర్మన్ నరసింహులు గారికి, మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ నరసింహులు గారికి, ఈఓ గారికి, ఈ పంచాయతీరాజ్ గారికి, అధికారులందరికీ, అదేవిధంగా భక్తులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా అందరినీ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి కాస్తో కూస్తో మీ సహకారం చేయండి, విరాళం ఇవ్వమని చెప్తున్నాను. మరి నేను కూడా నా బాధ్యతగా ఏదో ఒకటి చేయాలి కదా, కాబట్టి నేను అనుకుంటున్నాను అది బ్రహ్మోత్సవాల రోజున అంటే కళ్యాణం రోజున వచ్చిన భక్తులందరికీ మజ్జిగ పాకెట్లు, వాటర్ పాకెట్స్ ఈ రెండు కూడా ఒక 20,000 మజ్జిగ పాకెట్స్ సరిపోతాయా? ఎంతమంది వస్తారు? ఒక 20,000 మజ్జిగ పాకెట్స్, ఒక 20,000 వాటర్ పాకెట్స్ ఆ రోజు సప్లై చేద్దాం. అదేవిధంగా మనము మొన్న ఈ మధ్యనే మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్స్ గౌరవనీయులు శ్రీమతి శైలజ రామయ్యర్ని కలిసి మన జీడికల్ దేవస్థానానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా వారితో చర్చించడం జరిగింది. ప్రత్యేకించి ఈ జీడికల్ దేవస్థానానికి ఉన్న ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని వారికి వివరించి ఒక మాస్టర్ ప్లాన్ను తయారు చేయమని చెప్పి నా ప్రతిపాదనలు వారికి ఇవ్వడం కూడా జరిగింది. అందులో ప్రధానంగా ప్రాకారము ఏదైతే అసంపూర్తిగా ఉన్నదో దాన్ని పూర్తి చేయడము, దాంతో పాటుగా ఇక్కడ సత్రాలు కట్టడము, లేదా ఇక్కడ ఒక గెస్ట్ హౌస్లు కట్టడము, దాంతోపాటు ఇక్కడున్న మన ముందటున్న ఈ ఇండ్లను వాటిని రీలొకేట్ చేయడము, వాళ్ళతో సంప్రదించి వాళ్ళ అనుమతితోని వాళ్ళందరినీ కూడా రీలొకేట్ చేయడము, ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసే విధంగా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని చెప్పి నేను వారికి తెలియజేయడం జరిగింది. తప్పకుండా అది మనం ఒకేసారి చేయలేకుండా నిధులను బట్టి మనం అన్ని పనులు కూడా పూర్తి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రెండవది, నేను మిషన్ భగీరథ వాళ్ళతో ప్రత్యేకంగా కోరుతున్నాను, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ బ్రహ్మోత్సవాలకు టెంపరీగా మన మొబైల్ టాయిలెట్స్ను వాడదాము. కానీ రేపు రాములవారి కళ్యాణం మళ్ళీ మనకు శ్రీరామునికి మార్చి ఏప్రిల్లో కళ్యాణం ఉంటుంది. ఆ కళ్యాణం లోపల ఒక పర్మనెంట్ బేసిస్ మీద సులభ కాంప్లెక్స్ కడదాం. దానికి వాటర్ సప్లై కానీ, బోర్ కానీ, పవర్ మోటార్ కానీ, పైన ట్యాంక్స్ కానీ, తర్వాత ఫ్లష్ అవుట్ చేయడానికి, డ్రైన్ అవుట్ చేయడానికి అవసరమైన విధంగా ఒక మంచి మోడల్, ఏదో కట్టామా పోయామన్నది కాకుండా పర్మనెంట్గా ఉండేటట్టుగా ఒక మంచి సులభ కాంప్లెక్స్ను ఇక్కడ కడదాము. అది వెంటనే మీరు నాకు ప్లేస్ ఐడెంటిఫై చేసి ఎస్టిమేట్ చేసి ఇవ్వండి, మనం తొందరగా ఆ పని ప్రారంభిద్దామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత మనకు నేను ఎస్సీ గారితో ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఇప్పుడు మాకు ఎంట్రన్స్ నుంచి అంటే మన కళ్యాణ్ రోడ్ ఎక్కడైతే కనెక్ట్ అవుతుందో అక్కడి నుంచి మన బస్ స్టాండ్ వరకు కూడా ఆ రోడ్డు త్వరలోనే బహుశా కళ్యాణం లోపలనే బీటీ అయిపోతుంది. అది బ్రహ్మ బీటీ రోడ్ వచ్చింది మనకు, అది వర్క్స్ అన్ని కంప్లీట్ అవుతాయి. ఆ రోడ్ వెంబడి ఆల్ అలాంగ్ the road ఒక లైన్ వేసి లైట్స్ ఏర్పాటు చేయండి, పర్మనెంట్ బేసిస్ మీద లైట్స్ పెట్టియాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఇక్కడికి రాగానే ఇక్కడ దేవాలయం ఉన్నది, ఒక పవిత్రమైన ప్రదేశం ఇదని గుర్తొచ్చే విధంగా మన ఏర్పాట్లు ఉండాలి. అన్నిటికంటే మించి మనం గ్రీనరీ కూడా బాగా డెవలప్ చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ బ్రహ్మాండంగా అదంతా లెవెల్ చేసుకున్నాము, అక్కడంతా చెట్లు గిట్ల ఉంటే తీసేసినాము. ఆ ఏరియా అంతా దాదాపుగా ఒక 10 గుంటల పైన ఉంది, 10 గుంటల నుంచి 15 గుంటలు ఉన్నది. నేను ఈఓ గారిని చైర్మన్ గారిని కోరేది ఏంటంటే, అదంతా మీరు చిన్నపాటి పార్క్ డెవలప్ చేయండి. స్వామివారికి మనము ప్రతిరోజు పూలు వాడుతుంటాం. ఆ పూలు అక్కడ బంతి చెట్లు కానీ, గులాబీ చెట్లు కానీ, లేకుంటే స్వామివారికి ఏమేమి పూలు వాడతామో ఆ పూలన్నింటినీ కూడా మంచిగా ఫెన్సింగ్ పెడదాం. అది 20 గుంటలు ఉన్నట్టుంది, 15 గుంటల నుంచి 20 గుంటలు ఉన్నది. అది మొత్తం ఫెన్సింగ్ పెట్టి నీట్గా గార్డెన్ కనుక డెవలప్ చేసినట్లయితే ఆడ మనము పూల తోట పెంచడానికి అవకాశం ఉంటుంది. అది స్వామివారికి ఉపయోగపడుతుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తర్వాత అధికారులను ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా కోరేది ఏంటంటే, మీకు తోచిన విధంగా స్వామివారి బ్రహ్మోత్సవాలకు కానీ, గుడి అభివృద్ధికి కానీ మీకు తోచిన విధంగా మీరు విరాళాలను ఇవ్వండి. విరాళాలను కూడా నేరుగా ఈఓ గారి అకౌంట్లోకే ఇవ్వండి, ఎవరికి వ్యక్తులకు ఇవ్వద్దు, ఏ ఒక్క వ్యక్తి కూడా ఇవ్వద్దు. విరాళాలు నేరుగా ఈఓ గారి అకౌంట్లోకే ఇవ్వండి. ఆ ఈఓ గారి అకౌంట్లోకి విరాళాలను ఎన్ని వచ్చాయి అనేది వారు సపరేట్ అకౌంట్ మెయింటైన్ చేస్తారు. దాన్ని దేనికి ఖర్చు పెడుతున్నారు అనేది కూడా మన ఈఓ గారు లేకుంటే మన ఆర్డీఓ గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తుంటారు. కాబట్టి దాతలందరూ కూడా తప్పకుండా బ్రహ్మోత్సవాలకు కానీ ఆలయ అభివృద్ధికి కానీ విరాళాలు ఇవ్వాలి. నా విరాళంగా ఈరోజు మొట్టమొదటి విరాళంగా 2 లక్షల రూపాయలు ప్రకటిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది నేను రేపు కళ్యాణం లోపట్నే ఈఓ అకౌంట్కు ఆ 2 లక్షల రూపాయలు వ్యక్తిగత అమౌంట్, ఇవి ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు కావు, ఇవి వ్యక్తిగత అమౌంట్ నేను ప్రకటిస్తున్నాను. అది కళ్యాణం లోపల వారికి జమ చేస్తాను. ఇక్కడ దాతలు చాలామంది ఉన్నారు. ఇప్పుడే మన తమ్ముడు ఒక 40,000 రూపాయలు కూడా లోపల పెయింట్ గిట్ల వేయడానికి వారు ఇస్తానన్నారు. చాలా సంతోషం. మా లక్ష్మీనారాయణ సార్ ఏదో చెయ్యి లేపుతాడు. లక్ష్మీనారాయణ గారు నేలపోగుల, వారు ఎన్ఆర్ఐ, వారి గ్రామంలో చాలా చక్కటి పాఠశాల కట్టారు. వారు ఇంకా చాలా మంచి మంచి పనులు చేస్తున్నారు. దేవుని కళ్యాణానికి 1 లక్ష రూపాయలు లక్ష్మణ గారు ఇస్తున్నందుకు వారికి ప్రత్యేక నమస్కారాలు.
51,000 తీసుకోం మేము, నాకు ఇచ్చేది ఏం లేదు కదా. ఒకవేళ నేనే వేరే అయితే 3% 5% నేను వర్లంగా వసూలు చేద్దును కదా, నేను చేద్దునా చేయనా? మరి నాకేమైనా ఇచ్చినావా? అవి దేవునికి ఇయ్యరాదు, 1 లక్ష ఇయ్యరాదు? 1,00,000 రూపాయలు బాబు గారు. Okay, thank you. ఇంకా రావాలి, ఎవరెవరు ఇస్తారో చెప్పాలి. ఎంత 4 లక్షలు వచ్చినాయి ఇవాళ. అట్లనే మనిషి మనం ఒక కళ్యాణం లోపల 10 లక్షలు డెవలప్ చేయాలి. ఆ 10 లక్షలు ఈవో గారి అకౌంట్లో దేవుని కొరకు, ఎమర్జెన్సీ కొరకు వాడే విధంగా ఉండాలి. అది కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఈవో గారు మాత్రమే వాడతారు అవి. మేము ఎవరు దాంట్లో ఇంటర్ఫియర్ కాము అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను పేరు పెట్టి పిలవకముందు మీరే లేచి 20,000, 30,000, 50,000 చెప్తే బాగుంటుంది. సరే, ఇప్పుడైతే నువ్వు ఇస్తావా? చెప్పరా? ఏముంది? మన మార్కెట్ కమిటీ ఇచ్చుడంటే మరి అది ఏదో నా ముందర చెప్పినట్టు కాదు, మరి తప్పకుండా వెళ్తాం. Thank you. మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు నర్సులు గారు ఒక 25,000 రూపాయలు బ్రహ్మోత్సవాలకు ఇస్తా అన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరైనా? మన ఈయనను అడుగుదాము, ఆయన ఇస్తా అన్నాడు. వంశీ చందర్ రెడ్డి ఎక్స్ జెడ్పీటీసీ, ఆయన 1 లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు. అది కూడా నోట్ చేసుకో. ఏంది? దయచేసి మనమందరం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించుకునే విధంగా భక్తులకు ఏ రకమైన అసౌకర్యం కలగకుండా ఆర్డీఓ గారు ప్రతిరోజు దీన్ని ఒకసారి రివ్యూ చేయాలని, బ్రహ్మోత్సవాలకు ముందు, బ్రహ్మోత్సవాలు జరుగుతున్న రోజులలో కూడా ఒక అర్ధ గంట గంట ఇటు వచ్చి ఒకసారి ఇట్లా చెక్ చేసుకొని ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం ఉన్నా చూసుకొని వెళ్ళాలని నేను కోరుతున్నా. అదేవిధంగా ఏసీపీ గారిని, సిఐ గారిని కూడా ప్రత్యేకంగా నేను కోరేది ఏంటంటే, కొంచెము ఈ పరిసరాలలో తాగడం కానీ, గంజాయి కానీ, లేకుంటే ఇతర అనవసరమైన వ్యవహారాలు కానీ ఇక్కడ జరగద్దు. దీన్ని పవిత్రంగా ఉంచాలని చెప్పి నేను ఏసీపీ గారిని, సిఐ గారిని కోరుతున్నా. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఇక్కడ అవపడితే కేసులు పెట్టేసేయండి, అంతే. ఏమీ ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. పవిత్ర దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరూ సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుకుంటూ, స్వామివారి ఆశీస్సులతో మీ అందరి సహకారంతో ఇంకా ప్రతి సంవత్సరం కొంత మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. పోయిన సంవత్సరం ఒక 50 లక్షల రూపాయలతో పనిచేసినాం. ఈ సంవత్సరం మళ్ళీ ఒక 50 లక్షలతో రూపాయలతో పనిచేస్తున్నాం. బహుశా వచ్చే ఒక 3-4 నెలల్లో మనకు మాస్టర్ ప్లాన్ కూడా ఒక 5 కోట్ల రూపాయల మాస్టర్ ప్లాన్ కూడా అప్రూవ్ అయ్యే అవకాశం ఉన్నది. వచ్చే సంవత్సరం వరకు ఇవన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి జీడికల్ దేవస్థానానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మనందరం ఈరోజు ప్రతిజ్ఞ చేయవలసిన అవసరం ఉన్నది. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.